హాయ్ అండి, welcome to K J Fun World. ఈరోజు నేను స్వచ్ఛమైన నెయ్యిని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చూడండి, నెయ్యి కలర్ ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో మీగడ అంతటిని వేస్తున్నానండి. ఇది టెన్ డేస్ స్టోర్ చేసి పెట్టుకున్నానండి. మీగడ పెరుగుపైన మీగడ తీసి గిన్నెలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈరోజు పెరుగుపైన మీగడ కూడా తీసి ఆ గిన్నెలో వేసేసుకొని వెన్నపూస చేసుకుంటానండి. నేను రోజు ఇలానే చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఒక మజ్జిగ చేసేది చల్లకం ఉంటుంది కదండి, అది తీసుకొని హ్యాండ్స్తో అలా తిప్పుతూ ఉండాలన్నమాట. అలా తిప్పుతూ ఉంటే మీకు వెన్నపూస అనేది త్రీ మినిట్స్లో పడిపోతుందండి. మీరు మీగడ అనేది ఫ్రిడ్జ్లో నుంచి తీయగానే వెంటనే చేయొద్దండి, ఎందుకంటే మీగడ చల్లగా ఉందనుకోండి వెన్నపూస అనేది తొందరగా పడదు. అదే కొంచెం చల్లదనం తగ్గాక చేస్తే వెన్నపూస అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఆల్రెడీ వెన్నపూస రావడం స్టార్ట్ అయింది. ఇలా వెన్నపూస వచ్చే కొద్దీ మనకి తిప్పటానికి కొంచెం గట్టిగా ఉంటుందండి. అదే మిక్సీలో పట్టుకున్న జార్లో వేసి మరీ చల్లగా ఉన్నప్పుడు మాత్రం మిక్సీ పట్టొద్దండి, కొంచెం చల్లదనం తగ్గాక పెట్టుకోండి. వెన్నపూస అనేది ఈజీగా తొందరగా వస్తుంది. ఇలా చేతులతో చేసినా కూడా త్రీ మినిట్స్లో వచ్చేస్తుందండి వెన్నపూస. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అదే మీ మన మిక్సీ జార్లో వేసి అది క్లీన్ చేసుకోవటం అది టైం వేస్టే కదండి. అదే ఇలా చేసుకున్నట్టయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఎక్కువ గిన్నెలు క్లీన్ చేయకుండా వెన్నపూస అనేది తొందరగా వస్తుంది అనమాట. చూడండి, వెన్నపూస వచ్చేసింది అనమాట. ఇప్పుడు వెన్నపూస వచ్చాక నేను చల్లటి వాటర్ తీసుకున్నానండి. ఆ చల్లటి వాటర్ దాంట్లో పోస్తే ఏంటంటే వెన్నపూస అనేది గట్టిగా అయిపోద్ది అనమాట. గట్టిగా అయిపోయినప్పుడు మనకి చేతులకు అంటుకోకుండా ఉంటుంది. ఇంకో వాటర్ పోసేసాక ఇప్పుడు చల్లగా ఉన్న దాంతో అలా దగ్గర కనండి, అప్పుడు ఒక ముద్దలాగా ఫామ్ అవుద్ది అనమాట. అప్పుడు వెన్నపూస తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలా వెన్నపూస అంతటిని దగ్గరికి అనేసాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసేసుకొని దాంట్లో వెన్నపూస అంతటిని వేసేసుకోండి. వెన్నపూస అనేది ఇంకొంచెం గట్టిగా లేకుండా మెత్త స్మూత్గా ఉందనుకోండి, ఇంకొంచెం చల్లటి వాటర్ పోసేసుకుంటే గట్టిగా అవుద్ది అనమాట వెన్నపూస. అసలు చేతులకు కూడా అంటదండి, చాలా ఈజీగా తీసుకోవచ్చు వెన్నపూసని. ఇప్పుడు వెన్నపూస అంతటిని తీసేసాక దాంట్లో మనకి ఎక్స్ట్రా మజ్జిగ వస్తాయి కదండి, ఆ మజ్జిగ మొత్తాన్ని ఆ గిన్నెలో కొంచేసేయండి. ఇప్పుడు నేను నార్మల్ వాటర్ తీసుకొని క్లీన్ చేసుకుంటున్నానండి. మీరు చల్లటి వాటర్ తీసుకోండి, కూల్ వాటర్ తీసుకుంటే ఏంటంటే వెన్నపూస ఇంకా గట్టిగా ఉంటుంది అనమాట. అలా క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి టెన్ డేస్ స్టోర్ చేసి పెట్టుకున్నాం కదండి, స్మెల్ వస్తుంది వెన్నపూస, అందుకని ఆ స్మెల్ కొంచెం పోద్ది అనమాట. అప్పుడు నెయ్యి వచ్చేసాక మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి, వెన్నపూస వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెన్నపూసని పెట్టేశానండి, కరుగుతుంది అనమాట. అది కరిగినప్పుడు మనం స్పూన్తో అలా కొంచెం మీరు తిప్పుకుంటూ ఉండండి.
అప్పుడు అడుగున గసి అది ఉంటుంది కదండి, అది గిన్నెకు అంటుకోకుండా ఉంటుంది అనమాట. కొంతమంది వెన్నపూసలో కరివేపాకు, తమలపాకులు, మెంతులు వేసుకొని కరిగించుకుంటారండి. ఎందుకంటే నెయ్యి అనేది మంచి స్మెల్ రావడం కోసం అన్నమాట. మరీ ఎక్కువసేపు కరిగించుకోవద్దండి నెయ్యిని, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు సరిపోతుందండి. నెయ్యి ఆల్రెడీ కాగిపోయిందండి, నాకు ఈ కలర్ సరిపోతుంది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని టీ గంట తీసుకొని దాంట్లో వడపోసుకుంటున్నానండి. ఇలా వడపోసుకుంటే ఏంటంటే నెయ్యిలో ఉన్న గసి మొత్తం ఆ గంటలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఒక డబ్బాలో పోసి నెయ్యిని స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు మనకు ఫ్రెష్గా ఉంటుందండి. చూడండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. తడి అనేది తగలనివ్వద్దండి, తడి తగిలితే మళ్ళీ నెయ్యి పాడైపోతుందన్నమాట. ఇలా ఇంట్లోనే మీరు కూడా స్వచ్ఛమైన నెయ్యిని తయారు చేసుకోవచ్చండి. మూడు నిమిషాల్లోనే చేతులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, please subscribe to my channel అండి. Thank you for watching.